దినవృత్తాంతాల రెండో పుస్తకం ఇరవై ఆరు పదహారులో రాయబడిన మాట, అతడు స్థిరపడిన తర్వాత మనసున గర్వించి చెడిపోయాను. ఎవరి రాజును ఉజ్జియా? గర్వం. గర్వం చాలా ప్రమాదకరమైంది. దేని బట్టి గర్విస్తున్నావో నాకు తెలియదు, దేని బట్టి నీకు అహంకారపు ఆలోచన నాకు తెలియదు. ఒక దేవుని బిడ్డగా మనం దేని బట్టి గర్వించకూడదు. నీ బలాన్ని బట్టి గర్విస్తే నీ బలం నిన్ను విడిచెళ్ళిపోద్ది. నీ అధికారం బట్టి గర్విస్తే నీ అధికారం నిన్ను విడిచెళ్ళిపోద్ది. దేని బట్టి కూడా మనం గర్వించినా అది మనకి నష్టాన్ని కలిగిస్తుంది. బైబిల్లో ఐదు దేశాలు, ఐదు జాతుల వారు గర్వించిన విధానం మనం చూసాం. మొదటిగా మోయాబీలు. మోయాబీలు గర్వించారని వాళ్ళ గర్వానికి కారణాలు ఏమిటో నేను చెబుతున్నా. ఒక వ్యక్తి గర్వించడానికి కారణాలు ఉంటాయి, రీజన్స్ ఉంటాయి. ఆ కారణం, ఆ మూలాలు ఏమిటో ఈ మోయాబీల చరిత్రలో మనం చూడగలం. యిర్మీయా పుస్తకం నలభై ఎనిమిదవ అధ్యాయంలో ఈ మోయాబీలు గర్వించడానికి కారణాలు చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి. చాలా విషయాలు నేను మీతో మాట్లాడాను. ఒకటి, వాళ్ళు గర్వించడానికి కారణం ఏమిటి? వక్కర జనం అని, చావు తెలివితేటలు కలిగిన వాళ్ళని, అలాగే కుట్ర మనుషులని చెప్పాను. రెండోదిగా ఇతరుని చులకనగా మాట్లాడే జనం అని చెప్పాను. దైవిక విషయాలు కూడా వాళ్ళు తేలిగ్గా మాట్లాడతారని చెప్పాను. మూడు, శ్రమలు ఎరగని జనమని, త్రాగుబోతులు, తిండిబోతులు, గర్వబోతులు, తిరుగుబోతులు, సోమరబోతులుగా ఉన్నారు ఈ మోయాబీలు. నాలుగోదిగా చెప్పాను, వారు దేవుని కంటే గొప్పగా వాళ్ళు ఎంచుకున్నారు. మేమే గొప్ప, మేమే రిచ్, మేమే దీవెన దీవెనకరంగా వాళ్ళం, మీ దేవుడి కంటే మేమే గొప్ప అని యెహోవా కంటే వాళ్ళు గొప్ప చేసుకున్నారని. మన దేవుడు ఎంత గొప్పవాడో గడిచిన వారాల్లో మీకు నేను తెలియచేశాను. ఐదవ కారణం చూడండి, యిర్మీయా పుస్తకం నలభై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచన భాగాన్ని చదవండి. యిర్మీయా పుస్తకం నలభై ఎనిమిది పద్నాలుగు.
మేము బలాఢ్యులమనియు
మేము బలాఢ్యులమనియు యుద్ధ శూరులమనియు మీరెట్లు చెప్పుకుంటారు?
యుద్ధశూరులమనియు మీరెట్లు చెప్పుకొందురు?
జాగ్రత్తనండి. మేము బలాఢ్యులం, we are the strong people. మేము బలాఢ్యులం, యుద్ధశూరులం. మేము యుద్ధానికి బయలుదేరితే అవతలోడికి ముచ్చెమటలు పట్టాల్సిందే అని వాళ్ళు మమ్మల్ని కొట్టేవాడు లేడు, మమ్మల్ని ఢీకొట్టేవాడు లేడు, మమ్మల్ని ఎదిరించే మొనగాడు ఈ ఆరు నేల మీద పుట్టలేదు అని కాలరెగరేసి గర్వంగా లెక్కలేనితనంగా వాళ్ళ బలాన్ని బట్టి వాళ్ళకున్న సామర్థ్యాన్ని బట్టి గర్వించిన జనంగా కనబడుతున్నారు. నీ గర్వానికి కారణం ఒక్కొక్కసారి ఇదే అవ్వచ్చు. నువ్వు దేని బట్టో గర్విస్తూ ఉంటావు, నువ్వు దేని దేని బట్టో గర్విస్తూ ఉంటావు. మా కోయిలగూడెం ప్రాంతంలో ఒక ఆయన ఉన్నాడు, పాస్టర్ గారే.
మొత్తానికి వీళ్ళని వాళ్ళని ముంచి మొత్తానికి అకౌంట్లో ఓ నాలుగైదు లక్షలు పోగేసుకున్నాడు. ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాడు నాడే. ఇతను ఎవరన్నా ఆయన మీదకి తగాదగిలేరు అనుకోండి, రారా చూసుకుందాం, నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో తెలుసుకొని మాట్లాడంటాడట. ఏంది? నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో తెలుసుకొని మాట్లాడు అంటే బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత తెలుసుకొని మాట్లాడేదేముంది? విచిత్రం, గర్వం. దేన్ని బట్టి గర్విస్తున్నావు? ఏంటి నీ బలం? ఈరోజు చాలామంది రకరకాల బలాలను చూసి బంధుబలం, బంధుబలం. ఇదిగో నరసరాపేటను ఆనుకొని, నరసరావుపేటకి చిలకలూరుపేట సెంటర్లో గోవిందపురం, వాళ్ళందరూ మా ఇంటి పేటోలే, నన్ను టచ్ చేస్తే మా వాళ్ళు దిగుతారు అని అడ్డగోరిపోతే మూతి పొల రాళ్ళు కొడతారు అయ్యా. లేనిపోని బలాలు ప్రదర్శించే బలహీనులు భూమి మీద లేకపోయారు. దేవుని వాక్యం చాలా విలువైంది. మీరు వాక్యం వింటేనే దీవించబడతారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నా బడాయి నా హెచ్చులు మాటలు నేను చెబుతూ ఉంటే ఓ ఈ బడాయి ఈ హెచ్చులు మాటలు ఎలా సత్తున్నారు అని నిద్రపోతే అది వేరేది, వినకుండా మొఖం పక్క పెట్టుకుంటే అది వేరేది. నా హెచ్చులు నా బడాయిలు చెప్పడానికి నిలబడలే, ఆయన గొప్పవాడని చెప్పడానికి నిలబడ్డా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చాలామంది బంధుబలం, జనబలం, జనబలం. ఒక నా రాజకీయ నాయకుడు, ఒక పొలిటికల్ అపీరియన్స్లోకి వచ్చే వ్యక్తి జనబలాన్ని చూస్తాడు. ఎంతమంది ఉన్నారా మనకి? మా నాన్న పంతొమ్మిది వందల తొంభై ఏడులోను తొంభై ఆరులోను ఎమ్మెల్యేగా నిలబడడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు జనబలం, పలానా వ్యక్తిని సపోర్ట్ చేయడానికి ఎంతమంది ఉన్నారు అని ఎంక్వైరీలు చేయడం మొదలుపెట్టారు. ఒక రాజకీయ ప్రతినిధికి జనబలం అవసరం, మనకి ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అని జనాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఉన్నారు. రాజకీయ బలం, పొలిటికల్ అపీరియన్స్, ఇక మనం ఏది చేసినా తిరుగులేదురా అని రాజకీయ బలాన్ని బట్టి విర్రవీగే పరిస్థితులు, ఇవి చాలా ప్రమాదం. నేను ఈ గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా ప్రాంతాల్లో ఈ రాజకీయ బలాన్ని బట్టి విర్రవీగే మనుషులు చూసా. రాజకీయ బలం అసలు మనకు పనికిరాదండి. నేను చెబుతున్నా కదా, భౌతిక సంబంధమైన బలాల్ని నీవు ఆధారం చేసుకుంటే అది దాని దాని స్థానం పోగొట్టుకుంటుందని బైబిల్ చెబుతుంది. మనం దేన్ని ఆనుకుంటామో అది దాని స్థానం పోగొట్టుకుంటుంది, శూన్యంలో మిగిలిపోతాం. ఇక దేవుడు తప్ప ఎవ్వరు కనబడరు. చాలామంది జీవితాలు ఇట్లాగే వినాశనానికి ఏడవబడతా ఉన్నాయి. ఒక దైవజనుడిగా, సేవకునిగా నీ మేలు కోరి చెబుతున్నాను, ఏ బలాన్ని బట్టి నువ్వు గర్విస్తున్నావు? చాలామంది చూడండి ఎట్లా ఉన్నారంటే, హబక్కూకు పుస్తకం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం చూడండి, భలే విచిత్రమైన మాట ఇక్కడ రాయబడి ఉంది. భలే ఆశ్చర్యం అనిపించింది ఆ మాట. హబక్కూకు పుస్తకం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం.
తమ బలమునే తమకు దేవతగా భావింతురు.
అబ్బో, అసలు తమ బలాన్నే తమకు దేవతగా భావించారు. అసలు చాలా భయానకమైన మాట అది. వారి బలాన్నే వాళ్ళు దేవతగా. మా దేవుడు ఎవరో తెలుసా? మా బలమే. దేవుడు మొక్కితే ఏమవుతుంది? బలం కలిగి పనిచేస్తే, మూడు పూటలు తిని పని చేస్తే డబ్బులు వస్తాయి, కానీ దేవునికి ప్రార్థన చేస్తే వస్తాయని కొంతమంది తిక్కల ఆలోచనలు మాట్లాడే వాళ్ళం లేకపోలేదు. ఏమంటే దేవునికి మొక్కితే కుప్పలు తెప్పలు నెత్తి మీద పడతాయని చెప్పట్లే, కానీ దేవుని ఆశీర్వాదం కూడా ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. సామెతలు పది ఇరవై రెండు చూడండి ఒకసారి. ఈరోజు మన కష్టార్జితం, మన బలం, మన కష్టార్జితం వ్యర్థమైపోవడానికి కారణాలు చాలా ఉన్నాయి. దాంట్లో ఒక భాగం యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది నరుల కష్టము చేత.
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము.
కొంతమంది వాళ్ళ బలాన్ని నమ్ముకుంటారు. నమ్ముకోవద్దని నేను చెప్పట్లేదు, కానీ దేవుని ధిక్కరించి అంత ఆలోచన వలదు అంటున్నాను. అటువంటి ఆలోచన చాలా ప్రమాదకరం అని చెబుతున్నాను. బైబిల్ చెబుతుంది, దేవుని ఆశీర్వాదమే ఐశ్వర్యాన్ని ఇస్తుంది, నరుల కష్టం చేత అది ఎక్కువ కాదు. ఈ మాట నీకు నిజంగా అర్థమైతే ఖచ్చితంగా దేవునికి ప్రాధాన్యత ఇస్తాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. యోహాను మూడో పత్రిక రెండో వచన భాగంలో రాయబడి మాట, ప్రియుడా, నీ ఆత్మ వరిదిల్లుచున్న కొలది నీవు అన్ని విషయాల్లో సుఖముగా సౌఖ్యంగా ఉండాలన్నదే నా ప్రార్థన. ఒక దైవజనుడిగా మా ప్రార్థన ఏంది అంటే, మీరు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి, మీరు అన్ని విషయాల్లో దీవించబడాలి. కనుక ఎప్పుడు వర్ధిల్లుతావు? నీ ఆత్మ వర్ధిల్లుచున్న కొలది, నీవు ఆత్మీయంగా బలపడే కొలది, నువ్వు ఆత్మీయంగా కట్టబడే కొలది, నువ్వు ఆత్మీయంగా స్థిరపరచబడే కొలది, నువ్వు అన్ని విషయాల్లో వేరు తన్నుతావు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ సెలవిస్తుంది, ఇస్సాకు క్రమక్రమంగా వర్ధిల్లాడు, దీవించబడ్డాడు, గొప్పవాడుగా చేయబడ్డాడు. అంటే క్రమక్రమంగా లాటరీ తీయగానే లక్ష రూపాయలు వచ్చినట్టుగా లాటరీ కాదు ఇది. దేవుని ఆశీర్వాదం క్రమక్రమంగా క్రమక్రమంగా మన జీవితాన్ని దీవెనకరంగా మారుస్తుంది.